రాష్ట్రానికే తలమానికం. అలాంటిది రాయలసీమలో కడప స్టీల్ ఫ్యాక్టరీ కావాలి అనుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన బ్రతికే ఉంటే ఎప్పుడో అయిపోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా తట్టెడు మట్టి ఇటు తీసి అటు పోయలేదు. అవినాష్ రెడ్డి గారిని రెండుసార్లు గెలిపించినా కూడా ఇటుక మీద ఇటుక పెట్టలేదు. మొత్తం అంతా ఎడారిలాగానే ఉంది ఇప్పటికీ కూడా. మరి అవినాష్ రెడ్డి గారు ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం పార్లమెంటులో కొట్లాడా? గొంతెత్తాడా ఎత్తాడా? మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే ప్రాజెక్ట్, మనకు అభివృద్ధి తెచ్చే ప్రాజెక్ట్, ఒక్కసారైనా ప్రజల కోసం పనిచేశాడు. ఢిల్లీకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు? ఆయన సిబిఐ కేసులో నుంచి ఆయన ఆయన కాపాడుకోవడం కోసం వెళ్తున్నాడు. ప్రజల మీద ఉన్న శ్రద్ధ ఎక్కడ? ఆయన కేసుల మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద ఎక్కడ ఉంది? అందుకే చెప్తున్నాం, ఇలాంటి వాళ్ళకు మళ్ళీ ఓట్లేసి మోసపోకండి. మరొకసారి నేను రాజశేఖర రెడ్డి బిడ్డను చెప్తున్నా, ఏ రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిందో ఆయనను ఆయన పార్టీని నిలబెట్టడానికి ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నిలబడింది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తీరని అన్యాయం చేస్తున్నారు కాబట్టి. హత్య జరిగిన రోజు పలానా వాళ్ళు చేయించారు అని మాకు కూడా తెలియదు, తెలుసుంటే ఆ రోజే చెప్పేవాళ్ళం. కానీ సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత సాక్ష్యాలు, ఆధారాలు, గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్ అయితేనేమి, ఫోన్ కాల్ రికార్డ్స్ అయితేనేమి, డబ్బు లావాదేవీలు చేతులు మారడం అయితేనేమి, అన్ని సాక్ష్యాలు ఆధారాలు పెట్టి అవినాష్ రెడ్డి చెయ్యి ఉంది, హస్తం ఉంది అని చెప్పి అవినాష్ రెడ్డిని దోషిగా చేర్చింది సిబిఐ. మరి అలాంటి దోషికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కాపాడుకుంటున్నారు? ఇప్పటికి ఐదు సంవత్సరాలైందే వివేకానంద రెడ్డి గారు చనిపోయి. మరి అలాంటప్పుడు ఆయనకు న్యాయం చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? వివేకానంద రెడ్డి గారికి కొడుకు కాడా? వివేకానంద రెడ్డి గారికి కొడుకులు ఉన్నారా? ఉన్నది ఒకటే బిడ్డ, కోట్ల చుట్టూ తిరుగుతుంది, తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్టు లేదు, తిరగని పోలీస్ స్టేషన్ లేదు. ఈ రోజు వరకు న్యాయం కోసం కొట్లాడుతానే ఉంది. ఉన్నది ఒక్క బిడ్డ. మరి అలాంటప్పుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు వివేకానంద రెడ్డి గారికి కొడుకు కాడా? ఆలోచన చేయండి. తండ్రి తర్వాత తండ్రంతటి వాడు వివేకానంద రెడ్డి గారు రా జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అలాంటప్పుడు అలాంటి వివేకానంద రెడ్డి గారిని సొంత చిన్నాన్ననే హత్య చేశారు అని సిబిఐ చెప్తున్నా కూడా వాళ్ళనే ఎందుకు వెనక్కి వెనకేసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు గుడ్డిగా నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు సమాధానం చెప్పలేదు. అంత ఘోరంగా క్రూరంగా నరికి చంపితే తలలోని మెదడు కూడా బయటకు వచ్చింది, ఇల్లంతా రక్తమైంది. అలాంటప్పుడు సాక్షి ఛానల్లో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు. మరి భారతి గారు స్వయంగా సాక్షి ఛానల్ నడుపుతారు కదా, ఎందుకు అలా చెప్పారు? ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హత్య జరిగిన రోజున సిబిఐ ఎంక్వైరీ కావాలి అని అడిగిన వాడే జగన్మోహన్ రెడ్డే. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అని ఎందుకన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? మీకు దాచుకోవడానికి ఏమీ లేకపోతే, భయపడడానికి ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే ఏ, ఇంకో ఎంక్వైరీ చేసుకుంటే కడిగిన ముత్యంలా మీరు బయటికి వస్తారు కదా.
ఇవన్నీ ప్రశ్నలున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పకపోగా ఐదు సంవత్సరాలుగా అదే అవినాష్ రెడ్డిని కాపాడడం కాక ఇప్పుడు మళ్ళీ అదే అవినాష్ రెడ్డిని పోటీకి నిలబెట్టాడు ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు.